హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నిన్న వీడియోలో చెప్పా కదండి, నేను రేపు నోములది వీడియో పెట్టేస్తా అని. మరి నిన్న వీడియో మీరు చూసినట్టయితే నేను ఈరోజు నోములది వీడియో పెట్టేస్తున్నానండి. మేము ఇంట్లో నోముకోలేదండి, మా మామూలుగా అయితే ఇంట్లోనే నోముకోవాలా. ఇంకా కొంచెం పరిస్థితులు బాగాలేక మేము గుళ్ళోకి పోయి నోముకున్నాము. చూడండి, గుళ్ళోకి ఇంక అన్ని పండ్లు అన్నీ తీసుకుపోయి అన్నీ రెడీ పెట్టుకున్నామండి. అయ్యే రాలేదు అని ఇంక అన్నీ నీ గౌరమ్మను అంతా రెడీ చేసి పెట్టుకున్నాము. ఆకులు అయితే ఇరవై ఒక్క ఆకు, ఒక్కలు ఇరవై ఒక్కటి పెట్టుకొని ఇంక అన్ని పూలన్నీ మేము మేము వచ్చేసి చాటలనే నోముకుంటామండి. అందుకు చాటలో పెట్టేసుకున్నాము అన్ని దారాలు, కొత్త దారాలు, పాత దారాలు, అన్నీ నోము దారాలు. ఇక వచ్చేసి అమ్మాయి అండి, అయ్యా రాలేదండి. మేము అన్నీ రెడీ పెట్టుకొని కూర్చున్నాము. ఇక్కడ వచ్చేసి నేను, మా ఆయన, మా మరిది, మా మామ అండి పోయి నోముకొచ్చుకున్నాము. ఇంకా మా అత్తకు కొంచెం రాలేదండి, కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఆమె నచ్చలేదు ఎక్కువ దూరం అని ఇంకా రాలేదు. మేమే పోయి నోముకొచ్చుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చి మా తోడుకోడళ్ళు అయితే ఇంకా వేరే ఊర్లో ఉన్నారండి, అందుకు వాళ్ళు రాలేదు. ఇంక మేమే పోయి నోముకొచ్చుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ మా అత్తరింటికి వచ్చి నేను ఇంకా టిఫిన్ చేసుకొని తిన్నామండి ఉప్మా. ఇంకా ఆ వీడియో ఏం తీయలేదండి, ఆడికే ఎంత టైం అయిందండి నోముకొచ్చుకునే కానీ. ఇంకా అయ్యా చాలా సేపుకి వచ్చినాడు. ఇంకా ఎంత టైం అయింది, పదిన్నర అట్ట అయింది. ఇంకా వచ్చి దాదాపు ఉప్మా చేసుకొని అందరం తిన్నాము. తిని ఇంకా నేను ఇంటికి పోతుంటే మా అత్త ఇంకా ఇంకేం పోయినాంలే, ఇన్న వంట చేసుకొని ఇన్న తిందాము, పళ్ళెం వేసుకుందాము, బియ్యం పాయసం చెయ్యి అంటే ఇంకా సర్లే అని ఇంకా నేను ఇక్కడ వచ్చేసి వంట చేస్తానండి. మా అత్తతో మాట్లాడుకుంటా, మా అత్త ఏందో చెప్తుంటే నేను నవ్వుతున్నాను. ఇంకా వచ్చేసి నేను పప్పు, దోసకాయ పప్పు వచ్చేసి దోసకాయ పప్పు చేసినాను. అలాగే అన్నం చేసి ఇంకా బియ్యం పాయసం కూడా చేసినాను అండి. చూడండి లాస్ట్ వరకు నేను చూపిస్తాను ఏమేమి చేసినాను. ఇంకా టైం చాలా టైం అయిందండి, లేకపోతే ఇంకా చాలా వంటలు చేపించాడు మా మామ వచ్చేసి. నేను పొద్దున చీకట్లో లేచినా అండి, మూడు గంటలకు లేచినా. నేను మా ఇంట్లో పూజ చేసుకొని అన్నీ చేసుకొని ఇంకా టైం చాలా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి, నోముల దారం అని నోముకొచ్చుకున్నామని. నేను అక్కడ వీడియో వచ్చేసి నేనేం తీయలేదండి నోముకునేది. ఇంకా అయ్యొచ్చే చాలా టైం అయిందని ఇంక నేనేం వీడియో తీయలేదు, పూజ చేసేదే వెళ్ళా. ఇంకా నోముకొచ్చుకున్నాము కదండి. ఇంకా తర్వాత మళ్ళీ ఇంట్లో మేము బియ్యం పాయసం చేసుకోవాలా, ఇంకా నైవేద్యం వేయాలా దేవునికని. ఇంకా ఇక్కడ బియ్యం పాయసం చూడండి చేస్తున్నాను. బాగా చికెన్ పాలు పోసి బియ్యం పాయసం చేస్తున్నాను అండి నేను. మేమైతే బియ్యం పాయసమే అంటామండి, మా కొంతమంది పరమాన్నం అంటారు, నేనైతే బియ్యం పాయసమే అంటాను. ఇంకొద్దికి వచ్చేసి అన్నం ఉడుకుతుంది, పప్పు ఎనిపినాను, ఇంకా తర్వాత పెట్టాలా. ఇంకా చాలా వంటలు చేపిస్తాను నాకు. ఇంకా ఆడికే చాలా టైం అయింది, నాకు నిద్ర వస్తుందండి, టైం బాగా అలసిపోయినాను, చీకట్లో వేసినాం కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు ఇంకా అదే అన్నం పొయ్యి మీద పెట్టేసి ఇంకా పప్పు తర్వాత వేసేస్తున్నా అండి.
ఇక్కడ వీడియో తీసినది మా మరిది అండి. మా మరిది వీడియో తీయమంటే ఎట్ట తిప్పుతున్నా చూడండి అసలు. శ్రద్ధ చూడండి కెమెరా ఎట్ట తిప్పుతున్నాడు అసలు. ఇంకా రియల్ వాయిస్ నుంచి ఇంకా రియల్ వాయిస్ వస్తుంది చూడండి. వినండి మేము ఏమి మాట్లాడుకునే కథ మా అత్త మేము బాగా మాట్లాడుతుంది మా అత్త. కానీ పాప ఆమెకు కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకని ఆమె ఇంక ఏం పని చేసుకోలేదు పాపం. ఇంకా ఊరికే కూర్చొని అటు వలిచిచ్చంటుంది చేస్తుంటుంది. అంటే మీరు ఇప్పుడు ఉన్నారు కాబట్టి చేస్తున్నారు కదక్క, మన మిగతా టైంలో వాళ్ళు ఎట్లా చేసుకుంటారు అని అనుకున్నారు. వాళ్ళకు మిగతా టైంలో పని ఆమె ఉందండి, అంట్లకు బట్టలకు పని ఆమె ఉంది. వంట అంటే మా చిన్న మరిదికి వస్తాయండి వంటలు. మా మా చిన్న మరిది హెల్ప్ చేస్తుంటాడు మా అత్తకు. మేము ఉండనీకి చేయనీకి చిన్నగా ఉందండి ఇండ్లు ఈడ. అందుకని ఇంక ఎప్పుడన్నా నేను ఏమైనా చేసుకున్నా పంపిస్తాను మా అత్తలకు. లేకపోతే ఎప్పుడన్నా హెల్త్ బాగాలేదంటే ఇంక వచ్చి ఇట్లా చేస్తుంటా. మీకు అప్పుడప్పుడు వీడియోలు వస్తూనే ఉంటాయి. దూరం అండి మాకు మా అత్తని ఇంటికి, ఇంకా అందుకని ఇంకా మేము ఫోన్ చేసి ఇంక ఎప్పుడన్నా బాణం బాగాలేదు చేసి రమ్మంటే చేస్తాను, లేకపోతే మా ఇంటికాడ నుంచి చేసి పంపిస్తుంటాను వంటలు వచ్చేసి. చూడండి మా మరిదితో నేను అడిగితే మా మరిదితో యాసిరికి వచ్చేదండి, ఏం బాగా తీ మోహన్ వీడియో అంటే ఇంకా తీయనే తీయకుండా చూడండి ఎట్ట కదిలిస్తున్నాడు వీడియో అసలు. ఏమనుకోకండి సరిగ్గా రావడం లేదు వీడియో. ఇంకా వచ్చేసి పప్పు తర్వాత పెట్టేసాను అండి నేను. భలే బాగున్నాయండి అసలు, పప్పు బాగా కుదిరింది, బాగా తిన్నారు. ఇంకా అంత పాశం కూడా బాగా కరెక్ట్ సరిపోయింది, చిక్కగా ఉందండి. బాగా పాలు చికెన్ పాలు పోసిన మా ఇంకా షాప్ ఉంది కదండి ఇంకా మా మరిది వాళ్ళకు, ఇంకా అందుకు పాలు ఇంకా దండి పాలు పోసి చేసినాను. చూడండి చూపిస్తా చూడండి నేను ఏమేమి చేసినాను. ఇంకొచ్చేసి పప్పు అండి, దోసకాయ పెట్టి పప్పు చేసినాను, భలే బాగుంది. ఇంకా అన్నము బియ్యం పాశం అండి. ఇది అన్నం మగ్గుతుందండి, అదే చూడండి. ఇంకా ఉప్మా తిన్నాం కాబట్టి పెద్ద ఏం ఆకలి కాలే. ఇంకా ఇక వచ్చి బియ్యం పాశం అండి. ఇంకా పక్కనే చూడండి గంగిరేగి పళ్ళు పెట్టినాను. మా మరిది గంగిరేగి పళ్ళు తిని వదిన అని పెట్టినా. ఏ ప్యాకెట్ అయిపోయింది. ఆ గిన్నె తీ ఆ నుంచి ఎందుకు అడ్డం పెడుతున్నావు?
ఎక్కనే.
ఆ వాడే బోలి. చూడండి ఫ్రెండ్స్, మా మరిదికి నాకు గంగరే పండ్లు ఇచ్చినాడు ఫ్రెండ్స్ తినమని. చూడండి కదా, నంద్యాల కూడా ఇచ్చారు వడ్లకు.
అప్పుడే చిన్న మేము చిన్నగా నంద్యాల అప్పుడే చిన్న మేము చిన్నగుండగా పెద్ద ఇది.
పోయింది ఇది పురుగు పట్టినది ఇచ్చినాడు.
ఇగో అవన్నీ మొత్తం ఉడుచుకో అంతా. అదో అది ఉన్నాయి.
అంత మెత్తగున్న పండు తింటున్నావు తల్లే.
చూడే. కానీ కాదు, పండు ఏం కాలే.
గో తింటే అట్ట పళ్ళు తినాలా?
ఏం కాలేదు ఉంటి.
గట్టిగుందే అద్దా అద్దా మెత్తబడినట్లేదు అదల్లా.